అల్లు అర్జున్కు సంబంధించినటువంటి వ్యవహార సరళి ఆయన ధోరణి గురించి కూడా కొంత నెగిటివిటీ వచ్చిన అభిప్రాయం కలుగుతుంది ఆయన యాటిట్యూడ్ కరెక్ట్గా లేదు అంటే ఆయన గెచ్చర్ ఏదైతే జెచ్చర్ ఏదైతే ఉందో రోజు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా మంది వచ్చి సెలబ్రిటీలు వచ్చారు సో ఆయన ఒక ఐకాన్ స్టార్ అనే ఒక షర్ట్ చేసుకోవటం అంటే నేను ఐకాన్ స్టార్ని అని కొంతమంది అలా ఫీల్ అవుతున్నారు అలాగే వీళ్ళు ఒక రెండు గంటల సేపు వాళ్ళే లైవ్ ఇచ్చారు లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చేసారు వాళ్ళ కెమెరాలు పెట్టేసి సో ఇది ఇది ఒక బల ప్రదర్శన లాగా చేశారు ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా మా సైడ్ ఉందని నిరూపించుకునే ప్రయత్నం చేశారు అనేటువంటి ఒక అభిప్రాయం జనాల్లోకి వెళ్ళిందనే కలుగుతా ఉంది యా ఇప్పుడు ఇన్సిడెంట్ ప్రెస్ మీట్ ఇది కూడా అవును ప్రెస్ మీట్ అయిన తర్వాత అదే నేను ఇప్పుడు ఎలా ఉంటుంది అని అంటే సి ఇప్పుడు నేను అదే చెప్తున్నాను ఒక మూవీ లేదండి నేను మీరు పర్సనల్ గా చూసింది చూసాను కదా చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి అంటే నేను వర్క్ చేసిన మాక్సిమం అందరి హీరోస్తో నేను వర్క్ చేశాను అంటే ఈయన ఒక్కరే కాదు కానీ డౌన్ టు ఎర్త్ సపోర్ట్ చాలా మంది హీరోస్ ఉన్నారు నేను వర్క్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు దాంట్లో ఒకరు బన్నీ గారు అండ్ ఎస్పెషల్లీ ఏమైనా పర్టికులర్గా ఇన్సిడెంట్ జరుగుతుందంటే చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతారండి అంటే మీరు అడిగారు కదా డీటెయిల్గా నేను చెప్తున్నాను పుష్ప ఉన్నప్పుడు చాలామందికి అంటే లైక్ ఏదో ఒక డిస్టర్బెన్స్ అయింది అడవిలో అడవిలో మారేడుమల్లిలో పడిపోవడం ఎందుకు కుబా గారు కూడా మీకు కొండారేట్ని షుట్టి చిన్నపిడ డిఓపి ఈయన గోతులు ఉంటారు కదా ఈయన పైకి వచ్చిన తర్వాత కొండారెడ్డి గారు లోపలికి వెళ్తారు అది పరిగెడతారు మాస్క్తో ఆయన ఆపోజిట్ వస్తున్నప్పుడు కోబాగర్ హ్యాండ్ హెల్డ్ కెమెరా పట్టుకొని వెనక్కి పరిగెట్టాలి ఆయన అందులో హెవీ హెవీ బాడీ కదా ఆయన అలా పరిగెత్తన పరిగెట్టిన సడన్ గా కింద ఏదో దొంగ అడ్డొచ్చింది పడ్డారు కెమెరా ఆయన ఆయన దెబ్బలు కాకుండా ముందు ఆఫీస్ కెమెరా జాతకుండా ఆ రోజు షూటింగ్ అయిపోతుంది కెమెరా జాతీగా కాకపోతే ఆయన ఏం దెబ్బలు పడినా తగ్గించుకోలేదు గానీ అలాగా నేను మూడు నాలుగు సార్లు పడ్డా ఈ రన్నింగ్ చేయండి ఎందుకంటే అక్కడ ప్రాపర్ ఒక ప్లేన్ ఉండదు కదండి అవును ఎగుడి ఎగుడి దెగుడుగా ఉంటుంది ఇవన్నీ ఉంటాయి అదే టైంలో నేను కూడా నేను యాక్చువల్గా నాకు ఒక ప్రాపర్టీ ఉంటుంది ఒక పులిగోరలో ఉంటుంది ప్రాపర్టీ అది చాలా హార్డ్గా ఉంటుంది సాలిడ్ ఇది అని ఒరిజినల్ అది అవునా ఒరిజినల్ అది నా పర్సనల్ ది వాడేరు అనమాట అది ప్రాపర్టీ అది అది ఇలా జస్ట్ ఫ్లాట్ గా పడినప్పుడు అది దగ్గర రిబ్స్ కొద్దిగా ఇది అవ్వడం రప్చ్ రావడం ఒత్కుపోయింది ఒతికిపోయింది అలా ఒత్తుకోవడం అలా అయితే చేసినప్పుడు అంటే ఇవి మోకాళ్ళు ఇది ఇది అవ్వడం సో అలా చాలా జర్నీ తర్వాత నేను ఒకసారి ఎక్కడో మీ రుద్రబాంపురం చేస్తాం డైరెక్ట్గా అసలు నిద్ర కూడా లేకుండా డే రీచ్ అవ్వాలి నైట్ నైట్ ఓవర్ నైట్ వచ్చి అసలు బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా షార్ట్ కమిట్ అయి చేసాం కొండ మెంచు కిందకి దిగడం అప్పుడు కొద్దిగా నాకు లైట్గా గి డిజినేజ్ అయింది డిజినేజ్ అయితే అయితే వెంటనే అసలు ఆపి సుకుమార్ గారు పర్సనల్ ఉంటారు సాయి గారు అని ఆయన పంపించి మళ్ళీ రాజమండ్రి పంపించి అంత బేసిక్స్ అన్ని వైటాలిటీస్ అన్ని చెకప్ చేసి అంతా చేసి అవసరమైతే వాళ్ళు ఈ ఆ ఎపిసోడ్ ఆపేద్దాం వేరే చూద్దాం ముందు ఆయన జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అలా హీరో గారు పర్సనల్గా మధ్యలో ఫోన్ చేసి ఎలా చెప్పి ఎంక్వైరీ చేయడం అలాగే ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే జక్కారెడ్డి మీకు అదే చెప్తానండి ఎందుకంటే ఇది మేము లైవ్ చూసాను నేను ఫేస్ చేశాను కాబట్టి నేను అందుకే నేను ట్వీట్ మీరు చూసి నేను ట్వీట్లో మేము సీన్ ఇస్ కైండ్నెస్ ఆన్ ద సెట్స్ నవ్ వి ఆర్ సీయింగ్ ఆన్ రియల్ టైమ్ అని చెప్పని అలాగే జక్కారెడ్డి ఉంది కదా కొండారెడ్డి సెకండ్ బ్రదరు ఆయన మీకు షణుఖ్ గారు ఆయన చేసినప్పుడు ఇది ఏముంటుందండి లెగ్మెంట్ ఎయిర్ అయిపోయిందండి ఇక్కడ లెగ్మెంట్ ఎయిర్ అయింది ఆయన పాపం చాలా ట్ర ట్రబుల్ అయింది ఆయన మధ్యలో గ్యాప్ ఇవ్వడం జరిగింది గ్యాప్ ఇచ్చి కూడా తర్వాత ఇంకంటే మరి కొన్ని క్లోజ్ షార్ట్ అంటే వైడ్లో అయితే బాడీ డబుల్ పెట్టారు క్లోజ్ షార్ట్స్ ఆయన కావాలి కాబట్టి ఆ దీని మీద ఆ బ్రేస్ వేసుకొని వచ్చి చేయడం జరిగింది ఆ వాటర్లో కొంతసేపు ఏమైందని అంటే ఈ కెమెరా మార్చేటప్పుడు సరే మళ్ళీ బయటకే వస్తామని చెప్పి అక్కడలాగా నుంచుడిపోయారు వాటర్లో ఇంకా చూసి బన్నీ గారు తిట్టారండి ప్రొడక్షన్ ఇలాగే ఏం చేస్తున్నారా మీరు ఏమనుకుంటున్నారు ఆర్టిస్టులు అంటే ఆయన అక్క నేను చూసిన ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తాను ఆయన అలా నుంచి ఉన్నాడు మినిమమ్ ఏదో ఒకటి అక్కడ ఏదో ఒకటి ఇవ్వాలి కదా కూర్చోడానికి ఏదో ఆయన అసలే కాలు బాగాలేదు కూర్చోడానికి ఏదో ఒకటి ఉండాలి కదండి అప్పటి నుంచి ఇంకా మామూలుగా కాదండి అంటే నేను అనేది అలాగా ఇప్పుడు కేర్ తీసుకుంటారు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాయి ఆయన ఏదో కావాలని ఊరికనే చేయడం కాదు మీరు మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా నాకు ఇన్సిడెంట్ జరిగింది రాజమండ్రి వెళ్ళినప్పుడు మధ్యలో ఏమైంది బానే ఓకేనా అంటే అంత పరిగెత్తన ఇచ్చేస్తున్నా ఫుడ్ తీసుకోలేదు ఏం జరుగుంటది ఏంటనేది అనేది అప్పుడు ఒక మాకు ఏదో ఒకటి అవుతూనే ఉన్నాయి ఏదో ఒకటి అవుతూనే ఉన్నాయి చిన్న చిన్నవి ఏదో అవుతున్నాయి ఆ కరోనా టైంలో అతను సిల్ ఫోటోగ్రాఫర్ ఆయన ఒక పాపం ఇదే అయ్యారు ఎక్స్పైర్ అయ్యారు సో అలాగే అప్పుడు నుంచి చాలా ప్రతిదీ చాలా కేర్ తీసుకొని చెక్ చేసుకోవడం ఎలా ఉంది ఏంటి స్టాటస్ తెలుసుకోవడం ఇవన్నీ చేసి చేస్తున్నారు అనమాట సో అలాగా ఆయన అంటే మేబీ ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఏంటది నా వల్ల ఇలా జరిగిందనే మనోభావంతో ఆయన ఆ దీంట్లో ఉన్నారండి ప్రెసెంట్ అయితే అంతే కానీ ఎవరిని అంటే నా నా పర్సనల్ ఒపీనియన్ నేను అబ్జర్వ్ చేసుకుని నేను చెప్తున్నా ఇప్పుడు మన తర్వాత అంటారా మీ మీరు చెప్పిన దానికి ఏమంటారు ఒక ఇది వేసుకోవడం లేకపోతే స్టార్ అన్నది వేసుకోవడం చిరంజీవి గారు ఉన్నారు ఆయన కూడా మెగాస్టార్ అని ఇప్పుడు తిరగలేదు వేసుకొని సూపర్ స్టార్లు ఉన్నారు పవర్ స్టార్లు ఉన్నారు ఆ యాటిట్యూడ్ చూపించాడు అదే సార్ ఇప్పుడు ఒక డ్రెస్ వేసుకుంటే యాటిట్యూడ్ చూపెట్టాడు అన్నది అని అంటే ఐ ఐ డోంట్ బిలీవ్ ఇట్ అని అంటే నా పర్సనల్ ఒపీనియన్ అది ఎవరు ఒపీనియన్స్ ఆడుకుంటారు మీకు ఏదైనా వేరే షర్ట్ వేసుకోవచ్చు కదా ఈయన ఐకాన్ స్టార్ అనే షర్ట్ ఎందుకు వేసుకున్నాడు అదే అదే నా పుష్ప మూవీకి ప్రమోషన్స్ కి వందల కొద్దీ ఆయనకి డిజైన్ చేశారు స్టార్ అని ఐకాన్ స్టార్ అని తగ్గేదేలే అని మొత్తం మ్యాన్ అన్ని అసలు తగ్గేదేలే అని ఆ సినిమాలో ఏవైతే క్యాచీ ఉంటాయో అవన్నీ వేసుకుని డిజైన్ చేశారు బయట కూడా రేపు పొద్దున్నది అయిన తర్వాత అవి మర్చెంటైజ్ పొరపాటు తగ్గేదేలే అనే షర్ట్ కనుక వేసుకున్నట్లయితే మరి అదే చెప్తాను మీకు ఇన్సిడెంట్లీ ఏమైందని అంటే అండి ఆయన మళ్ళీ వెళ్ళి సెకండ్ టైం వచ్చారు కదా మళ్ళీ నాంపల్లి దీనికి చిక్కడపల్లి స్టేషన్ వచ్చారు ఇన్సిడెంట్కి వెళ్ళి వచ్చారు అప్పుడే మీకు పట్టుకోరా రిలీజ్ చేస్తారు వాళ్ళు అవును ఎలా సింగ్ అదే అంత ఇప్పుడు అదేదో అయిందండి అది ఎలా ఉంటది దానికి దీనికి మ్యాచ్ చేసుకుని కావాలని చేశారు ఇప్పుడు అన్నట్టు ఉంటుంది కదా సో అలాగే చూపిస్తున్నాడు అనుకుంటున్నారు అదే అంటున్నా ఇప్పుడు అదే ఇప్పుడు ఇప్పుడు ఏది చేసినా ఇప్పుడు ఫర్ మీరు అన్నారు టీ షర్ట్ వేసుకోవడం వల్ల ఇప్పుడు నార్మల్ అంటే మనం ఒక దీంట్లో నెంబర్ ఆఫ్ టీషర్ట్స్ ఉన్నాయి ఆయనకి చెప్తున్నాను కదా నాకు తెలిసి అంటే మోర్ దెన్ టూ హండ్రెడ్ వరకు చేశారండి అంటే స్పెసిఫిక్ గా ఈవెన్ విజయదేవ్ ప్రాజెక్ట్ సంబంధించి ప్రమోషన్స్ వరకు అంటే షూటింగ్ లో వాటిన కాస్ట్యూమ్ కాదు ప్రమోషన్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ డిజైన్ చేయాలి విజయదేవ్ కొండ గారు ఒకటి డిజైన్ చేసి పంపించారు సో అలా నా నెంబర్ ఆఫ్ కాస్ట్యూమ్స్ లో ఒకటి వేసుకుని ఉండొచ్చు దాన్ని ఇలా ఈ విధంగా ఆయన యాటిట్యూడ్ చూపెట్టినారు అన్నట్టు వాళ్ళకి అలా లింక్ చేసి వాళ్ళకి అలా అర్థం దానికి ఏం చేస్తాం అది నేను ఎవరిని నేను తప్పు పట్టట్లా వాళ్ళ థింకింగ్ అలా ఉంది అది అంటే మీ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ నా ఎక్స్పీరియన్స్ బట్టి మీకు అసలు ఎక్కడ ఆ విధంగా ఏం లేదండి చాలా కైండ్ పర్సన్ అండ్ మీకు చాలా సపోర్టివ్ అంటే ఆర్టిస్ట్ పరంగా సపోర్టివ్ ఆర్టిస్ట్ పరంగా పక్కన పెట్టినా బయట ఎక్కడ కనబడినా వేరే బోర్డ్స్ కనుక్కో ఇప్పుడు షూట్ లో ఉందనుకోండి మీ ఇందాక నేను చెప్పి ఆ జీప్లో మేము వెళ్ళడం అది వెళ్తుంటే ఒక లోపలికి వెళ్ళిపోయాము వాకీ టాకి పని చేయట్లేదు ఫోన్స్ పనిచేయవు ఒక అరగంట నెక్స్ట్ వీక్లో రావడం వరకు వెయిట్ చేశాను ఇంకా అక్కడ చాలా డీప్ గా అంటే లైక్ ఏం చేస్తే లైక్ పర్సనల్ డిస్కషన్స్ కానీ ఇవి గాని అలాంటి ఇండస్ట్రీ అలా ఉంటది అలా ఉంటది అంటే మాకు ఆయన ఎక్స్పీరియన్స్ ఆ పాయింట్స్ మనం మర్చిపోతాము ఒక కంటిన్యూటీ గా పాయింట్ ఆఫ్ టైం రాసుకుంటారు అదే బుక్ లో అదే బుక్ లో నేను చూశాను ఎందుకంటే ఆ బుక్ చూస్తున్న ఒక డైలీ రోజులు చేసాం రెండు కలిపి నోట దగ్గర ఏ బుక్ అయితే మాది ఇక్కడ ప్రెసిపెట్ దగ్గర కూడా అదే ఉంటుంది వేరే బట్ సేమ్ కలర్ అదే సేమ్ అదే నూట యాభై రోజులు మాకు మాకు ఐడియా ఉండదు రెగ్యులర్గా పక్క పక్కన రెగ్యులర్ డైరీ అండి మన మామూలు న్యూ ఇయర్ డైరీస్ కలిగిస్తారు ఆ కైండ్ కొద్దిగా చిన్న సైజ్ క్రౌన్ సైజ్ అది అంటారు కదా అలా సేమ్ అలాగే ఆయన ఇప్పుడు అంత స్ట్రెస్ లో ఉన్నారు అడుగుతారో తెలియదు మర్చిపోవచ్చు ఫంబులా ఎందుకంటే మామూలు ప్రెషర్ కాదు కదా అందులో మీకు ఏంటంటే సైకలాజికల్ గా మనిషి డౌన్ అయిపోయారు ఒక సీఎం అసెంబ్లీలో నన్ను ఇలా పాయింట్అవుట్ చేశారు అని అంటే ఆయన అదే కదా మీరు ఆల్మోస్ట్ అల్ టీ ఇయర్స్ లైక్ ఆయన కొద్దిగా ఒక పాయింట్ ఆఫ్ టైంలో చాలా డౌన్ అయిపోయి లో అయిపోయారు ఆయన అది చాలా ఇబ్బంది ఉంటుందండి ఎందుకంటే మనం ఒకటి ఆల్రెడీ బాధ ఉంది నా వల్ల జరిగింది అని సి బాధ ఉంది ప్లస్ తర్వాత ఒక సీఎం అసెంబ్లీలో ఇలా అన్నారా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఉంటారు నన్ను పాయింట్అవుట్ చేసి అండ్ అందులోకి నేషనల్ మీడియా అదే అన్నారు కదా నేషనల్ మీడియా నన్ను నా క్యారెక్టర్ అసెసినేషన్ చేశారు నన్ను అవమానించారు నేను నాకు ఇరవై ఇరవై సంవత్సరాల పైన నాకున్న దీన్ని ఒక రోజుతో ఒక మాటతో పోయింది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అండ్ అగైన్ ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఏం చెప్పారు గవర్నమెంట్ని ఎక్కడ నేను డామినేట్ బ్లేమ్ చేయట్లేదు ఎవరిని నేను బ్లేమ్ చేయట్లేదు బ్యాడ్ లక్ అంతే యాక్సిడెంట్ జరిగింది దానికి ఎస్ కొద్దిగా ఆయన కూడా రిగ్రెట్ అయ్యారు నాకు కొద్దిగా టైం పట్టిందని రియాక్ట్ అవ్వడానికి మా టీం రియాక్ట్ అవ్వడానికి అప్పటికైతే ఆయన ఇమీడియట్గా అనౌన్స్ చేశారు అంత కంపెన్సేషన్ అనౌన్స్ చేశారు అంతా జరిగింది అండ్ అక్కడ కూడా ఏంటంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి ఇది జరిగింది ఇది నా అంటే నా మీద నిందలు పడుతున్నాయి అని చెప్పి ఆయన ఎక్స్ప్లెన్స్ ఇచ్చుకున్నారు అదేంటంటే డెఫినెట్లీ కౌంటర్ ఇచ్చినట్టు అన్నట్టు అది రిటర్న్ స్క్రిప్ట్ కాదండి చెప్తాను ఆయనకి ఒక హ్యాబిట్ అది ఏమైనా మాట్లాడినప్పుడు ఆయన పాయింట్స్ చెప్పారా ఆయన వెరీ బేసిక్ కదండి ఇప్పుడు ఆ పాయింట్స్ అనే ఏమని చెప్పండి ఆయన చెప్పింది అది కాదు నేను ఇలా మాట్లాడలేదు నేను ఇలా అనలేదు ఇలా అనలేదు అన్నట్టు అదేంటి పోలీస్ డిపార్ట్మెంట్ వస్తే ఎవరో ఆఫీసర్ వచ్చి అంటే మంచిదే అండి ఒక ఒక లేడీ చనిపోయిందంటే సినిమాకి మంచిదే ఏదో అన్నట్టు అని అదే మాట అన్నారు సో అది అది కాదు నేను అలా అనలేదని చెప్పి చెప్పారు ఇంకోటి ఏంటి ఎవరు పోలీసులో అన్నారు కానీ అది ఎలా ఉంది అలా అన్నారు ఈయన టార్గెట్ చేస్తే ఎవరన్నా ఈయన టార్గెట్ చేస్తే కదా చేసుకునే కదా చెప్పారు అంటాను బట్ దానికి చెప్పాలి కదా ఇప్పుడు ఆయన సైలెంట్ గా ఉన్నారనుకోండి ఏమనుకుంటారు జను ఈయన సైలెంట్ గా ఉన్నారని అంటే క్లారిటీ ఇచ్చారు అంతే ఇప్పుడు తర్వాత మీకు అందుకే కూడా ఏంటంటే అయిపోయిన వెంటనే వెళ్ళిపోయారు ప్రెస్ అడిగే క్వశ్చన్స్ ఎవరికి వెళ్ళలేక అందరూ అలా వెళ్ళిపోయారంటే ఆన్సర్ చేయిందుకంటే ఎవరు ఏమడుగుతారో తెలియదు ఎందుకంటే తర్వాత మళ్ళీ నోటి నుంచి ఏం చెప్పాల్సింది అండ్ వెరీ లిమిటెడ్గా మాట్లాడాలో ఆల్రెడీ కేసు రన్ అవుతుంది సో అందుకు ఓన్లీ క్లారిటీ ఇచ్చి ఆయనకి వెళ్ళిపోయారు అండ్ డెఫినెట్లీ నేనేది చెప్తానండి ఆయన ఏం మాట్లాడాలో పాయింట్స్ రాసుకున్నారు అంతే అవి ఎవరైనా కామన్ మ్యాన్ అన్నా ఇప్పుడు మన అన్నారు అన్నారనుకోండి దాని తగ్గట్టుగా ఏమన్నారో అవి జరగలేదని చెప్పి చెప్తాం మనం అంటే వాస్తవానికి మనం అంటే అదేంటంటే నా మీద ఒక పడింది దాన్ని నేను క్లారిటీ ఇచ్చాను అంతవరకే దానికి స్క్రిప్ట్ ఎందుకండి స్క్రిప్ట్ ఆ మూమెంట్లో ఆయన కొద్దిగా ప్రెషర్ ఫీల్ అయ్యారు ఒకటి ఆల్రెడీ లోలో ఉన్నారు బాధగా ఉంది ఇలా జరిగిందని ప్లస్ ఒక అసెంబ్లీలో తన గురించి ఇంత డిస్కషన్ వచ్చింది జరగనివి కూడా నేను చేశానని చెప్పి నా మీద అన్నారు నా బాధ ఉంటుంది కదా నా బాధ ఉన్నప్పుడు ఇంతమంది మీద క్రౌడ్ ఫేస్ చేసినప్పుడు కొద్దిగా ఆ స్ట్రెస్ ఫీల్ అవుతారు అందుకే మధ్యలో కూడా వాటర్ తాగడం ఇదంతా తర్వాత మధ్యలో అరవింద్ గారిని ఏం మాట్లాడుతున్నాను డాడీ ఎక్కడ అంటే ఎక్కడ ఉన్నావు ఇన్ ద సెన్స్ ఏంటంటే ఏ టాపిక్ లో మాట్లాడతామని పాయింట్ ఆఫ్ వ్యూ అడిగారు వీళ్ళందరూ దాన్ని ఎలా విక్రీకరించారంటే ఎక్కడ ఉన్నామంటే ఎక్కడ ఉన్నారో కూడా తెలియదా మీ ఇంట్లోనే ఉన్నారని అలా డిఫరెంట్ డిఫరెంట్ గా వెళ్ళింది అది అది ప్యూర్లీ ఆ స్ట్రెస్ అండి ఎందుకంటే అంత లో ఉన్నారు కాబట్టి అది అలా జరిగింది అండ్ డెఫినెట్లీ అది అది మేము చూసాం కదా ఇదే సినిమా షూటింగ్ లో నేను పాయింట్ టు పాయింట్ రాసుకుంటాను డైరీలో అదే సేమ్ థింగ్ ఏం చెప్పాలనేది రాదు ఇప్పుడు అంత కంటిన్యూస్ గా చెప్పి మిస్ అవుతాం కదండి ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఫర్ ఎగ్జామ్ ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తాం సార్ ఇప్పుడు మీరైనా రాసుకుంటాం కదా పాయింట్స్ రాజశేఖర్ గారు వచ్చే ఇంటర్వ్యూ చేయాలి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మధ్యలో మర్చిపోయారు అనుకోండి ఏదో మొబైల్ చూసి చూస్తారు అలా అని చెప్పి మీకు కాదు కదా జనరల్గా చెప్తాను సో ఇట్స్ ప్రిపరేషన్ అంతే నాదంతా కూడా స్పాటే కాకపోతే ప్రిపేర్ చూసుకుంటాము అదే ఎగ్జాంపుల్ చెప్తా అంటే అదే ఎవరైనా చాలా మంది మీరు మీరు చెప్పే చాలా మంది ప్రిపేర్ చేస్తుంటారు ఇప్పుడు ఇవి అడగాలి ఇవి అడగాలి అనుకుంటారు ఉంటాయి ఒకసారి అన్ని అయిపోయి ఇంకేమైనా ఉందా అని చెప్పి జస్ట్ ఒకసారి చూసుకుని మాట్లాడుతుంది అలాగా ఆయన రాసుకున్న పాయింట్స్ రిఫర్ చేసుకుని ఉంటారు అదే